అందరికీ నమస్కారం. అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. అప్పుడే కార్తీక మాసం నెల రోజులు పూర్తి అయిపోయిందండి. నాకేదో నిన్న మొన్న స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది, కానీ నెల రోజులు అయిపోయిందంటే కొంచెం ఎమోషనల్గా అనిపించిందండి. ఈరోజు పోలిపాడ్యమి పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. అసలు నేను ఎలా పూజ చేసుకుంటానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే పోలిపాడ్యమి సందర్భంగా ఈరోజు పోలి స్వర్గానికి వెళ్ళే కథ కూడా చెప్పుకుందాము. నేను పూజకి ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకుంటానండి. కార్తీక మాసంలో మనం సూర్యోదయానికి ముందే పూజ చేసుకోవాలి కదా, అలా చేసుకోవాలి అంటే ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఇంకా కార్తీక మాసం 4 సోమవారాలు, అలాగే 3 పాడ్యములకి, అలాగే కార్తీక పౌర్ణమికి నేను దీపాలు అయితే విడిచిపెట్టానండి. మామూలుగా మనకు ఊర్లలో అయితే కాలువల్లోనూ చెరువుల్లోనూ విడిచిపెడతాం. మనకి సిటీలో అంత అవకాశం లేదు కాబట్టి ఒక పాత్ర తీసుకుని దాంట్లోనే నేను దీపాలు వదిలేస్తానండి. చాలామంది చెప్తూ ఉంటారు స్టీల్ పాత్రలు ఉపయోగించకూడదు దేవుడి దగ్గర అని చెప్తారు. ఏమండి, మనకి అన్ని రాగి పాత్రలు ఇత్తడి పాత్రలు కావాలంటే అవ్వదు కదండి. నా అనుకూలతను బట్టి నేను ఈ స్టీల్ పాత్రే ఉపయోగించానండి. దానికే పసుపు రాసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి నీళ్లు పోసి మంచిగా పువ్వులు వేసి పసుపు కుంకుమ వేసుకుని దాన్నే గంగా నదిగా, యమునా నదిగా, కృష్ణా నదిగా, మన దేశంలో ఉన్న అన్ని పుణ్యనదులని దాంట్లోనే ఊహించుకుని నేను అందులోనే దీపాలు విడిచిపెట్టానండి. మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా మనకు నచ్చింది చేయాలండి. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మన మైండ్లో పెట్టుకుని పూజ చేసామంటే తర్వాత అయ్య బాబోయ్ ఇలా చేసామో ఏమైపోతుందో అని ఒక టెన్షన్ అనేది వస్తుంది. సో మనకి ఏది నచ్చితే అదే చేయాలండి. తప్పులు చేయకుండా ఎలా చేసినా పర్వాలేదండి. అందరూ చెప్తూ ఉంటారు కదా, భోళాశంకరుడు ఒక చెంబుడు నీళ్ళు వేస్తే కరిగిపోతాడని చెప్పి. ఆయనకి ఈ ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. ఈ పూజ అనేది మన మనశ్శాంతి కోసం మనం చేస్తున్నాము తప్ప ఆయన ఏమీ అడగలేదు కదా. ఇంకా మనకి ఏ పూజకైనా సరే ముందుగా గణపతిని పూజించాలి కాబట్టి పసుపు గణపతిని సిద్ధం చేసుకున్నానండి. అలాగే కొన్ని అక్షంతలు కూడా కలుపుకుని ఉంచుకున్నాను. ఇంకా నేను పిండి ప్రమిదలు చేసే వీడియో చేద్దాం అనుకున్నాను కానీ నాకు వీలు కాలేదండి. ఇక్కడ సింపుల్గా చెప్పేస్తాను. కొద్దిగా పిండి తీసుకోవాలి, అందులో కొద్దిగా బెల్లం వేసుకొని కొంచెం అరటిపండు కూడా వేయటం వల్ల ఏమవుతుందంటే ప్రమిదలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఉంటే ఆవు పాలతో కలుపుకొని లేదా నీళ్ళు వేసి కలుపుకున్నా కూడా మంచిగానే ఉంటాయి. మనకు నూనె అనేది కారిపోకుండానే ఉంటుంది. ఇంక ఈ పిండి ప్రమిదలు వెలిగించాలనేది కంపల్సరీ కాదండి, ఎవరి ఇష్టాన్ని బట్టి ఎవరి ఓపికను బట్టి వాళ్ళు వెలిగించుకోవచ్చు. ఇంకా మనం పూజ స్టార్ట్ చేసే ముందు పద్మ వేసుకుంటాం కదండి, అందరికీ తెలిసిందే కదా. మంచిగా పసుపు కుంకుమ పిండితో ఉపయోగించి పద్మాన్ని వేసుకుంటాము. అలాగే వాటి మీద దీపాలను పెడతాము. దీపం పెట్టే ముందు ముందైతే నూనె వేయాలని తర్వాత ఒత్తి వేయాలని చెప్తారు కదండి. సో నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. అలాగే దీపాన్ని అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అని అంటున్నారు కదండి. కొన్ని వాటికి రీజన్స్ తెలియకపోయినా ఆ సంప్రదాయం అనేది నచ్చితే నేను ఖచ్చితంగా ఫాలో అవుతానండి. నాకు అగ్గిపెట్టెతో వెలిగించడం కన్నా ఇలా ఏకహారతి చేసుకుని వెలిగిస్తే కొంచెం బాగుంది ఫీలింగు, కాబట్టి నేను అలాగే చేస్తున్నానండి. అది కొంతమంది అగ్గిపెడితే ఎందుకు వెలిగించకూడదు అని అడిగితే దానికి నాకు కారణం అయితే నాకు తెలియదు. నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది ఫాలో అవుతున్నానండి.
తర్వాత మనం ఆచమనీయం అనేది చెయ్యాలి. పంచపాత్ర తీసుకుని అందులో వాటర్ వేసి దానికి పంచపాత్రకి గంధం బొట్టు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు వేసుకుని, లేదు అంటే తులసి దళం వేసుకుని కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని మనం ఆ జలాన్ని చేత్తో మూత పెట్టి గాయత్రి మంత్రం కానీ లేదు అంటే మనం పుణ్యనదుల పేర్లన్నీ తలుచుకున్నా కూడా అది పవిత్ర జలంతో సమానం అవుతుందంటండి. ఇది నాకు ఇంతకు ముందు తెలియదు. ఒక 3 years back ఇక్కడ మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఆ పూజారి గారు అలా చేయమని చెప్పారు. నేను అప్పటి నుంచి ఫాలో అవుతున్నానండి. అలాగా అది ఒక పవిత్ర జలంగా మారుతుంది. అప్పుడు ఆ జలాన్ని మనం పసుపు గణపతి మీద అలాగే పూజా ద్రవ్యాల మీద మన మీద చల్లుకుంటే శుద్ధి అవుతాం అన్నమాట. ఇంకా ఆచమనీయం అనేది మన దేహాన్ని స్నానం చేసి శుభ్రం చేసుకున్నాము. అలాగే ఆత్మశుద్ధి కావాలంటే ఖచ్చితంగా మనం ఆచమనీయం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ అంటాం కదండి. స్వాహ అనేది మగవాళ్ళు అనాలని చెప్తారు, నమః అనేది ఆడవాళ్ళు అనాలని చెప్తారు కదండి. నేను అలాగే చేస్తాను. ఇంకా పసుపు గణపతికి మనం అష్టోత్తరం కావాలంటే చదువుకోవచ్చు, లేదా గం గణాధిపతి అని నమః 11 సార్లు కానీ 18 సార్లు కానీ మీ ఓపికను బట్టి తలుచుకుంటూ అక్షంతలు వేస్తూ పువ్వులు వేస్తూ తర్వాత ధూపం ఇవ్వాలి. తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేయాలండి ఆయనకి. ఆయన పూజ పూర్తిగా పూర్తి చేయాలి. తర్వాత మనం ఒక పుష్పం అక్షంతలో తీసుకుని మంత్రపుష్పం అంటారు కదండి, అలాగే ఆయనకి స్వామి నేను చేసే పూజలు ఏ ఆటంకాలు రాకుండా చూడు స్వామి అని చెప్పి గణపతి పూజను అయితే మనం ముగిస్తామండి. తర్వాత మనం ఏ దేవుణ్ణి అయితే పూజించాలనుకుంటున్నామో ఆ దేవుణ్ణి పూజిస్తాము. చెయ్యాలి అని మాత్రం నేను చెప్పట్లేదండి, నేను ఎలా చేస్తున్నానో చెప్పడంలో మధ్య మధ్యలో చేస్తున్నాము అంటున్నాను. నేనైతే అలా చేస్తున్నానండి. తర్వాత సేమ్ మనం గణపతికి చేసిన పూజే మనం ఏ దేవుడిని అయితే పూజించాలనుకుంటున్నామో ఆ దేవుడికి చేస్తాము. దానికి దీనికి ఏం తేడా అయితే ఉండదండి. కాకపోతే ముందు గణపతి పూజ అనేది పూర్తి చేసుకుంటాం. సేమ్ నేను అలాగే కార్తీక దామోదర శివయ్య అన్ని విష్ణుమూర్తి శివకేశవులకి ఇష్టమైన నెల కదండి కార్తీక మాసం, అందరినీ తలుచుకుని పూజ అయితే పూర్తి చేసిన తర్వాత అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత దీపం ధూపం సమర్పించి తర్వాత ప్రసాదం సమర్పించి తర్వాత హారతి నీరాజనాన్ని సమర్పించి తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించిన తర్వాత ఆత్మ ప్రదక్షిణాలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి పూజనైతే పూర్తి చేసుకుంటానండి.
ఇంకా పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ కార్తీక మాసం నెల రోజులు అయితే కార్తీక పురాణం చదువుకున్నానండి. ఈరోజు మాత్రం లింగాష్టకము, బిల్వాష్టకం పారాయణం చేశాను. తర్వాత పోలీస్ వర్గానికి వెళ్ళే కథ చదువుకుని పూజనైతే పూర్తి చేశానండి. ఇప్పుడు పోలీస్ వర్గానికి వెళ్ళే కథ మనం చెప్పుకుందాం.
అనగనగా ఒక ఊర్లో ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. ఆమెకి చిన్న కోడలు పోలి అంటే ఇష్టం ఉండేది కాదు. ఇంక ఈ ముగ్గురు కోడలతోటి మంచిగా ఉండేది. ఇంకా కార్తీక మాసం మొదలైన తర్వాత ఆ చాకలి స్త్రీ ఆ ముగ్గురు కోడళ్ళు కూడా ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని ప్రతిరోజు తెల్లవారుజామునే స్నానం చేసి దీపాలు పెట్టుకునేవారు. ఈ చిన్న కోడల చేత పూజలు చేయనిచ్చేవారు కాదు. అలా నెల రోజులు చేసుకున్నారు. తర్వాత ఇంకా కార్తీక బహుళ అమావాస్య తెల్లవారుజామునే లేచి చిన్న కోడలతోటి మేము నదికి స్నానానికి వెళ్తున్నాం, మేము వచ్చే వరకు నువ్వు ఇంటి పని
మొత్తం పూర్తి చేసి ఇల్లుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి ఆ చాకలి స్త్రీ ఆ ముగ్గురు కోడళ్ళు కూడా స్నానానికి నదికి వెళ్ళిపోయారు. ఇంకా చిన్న కోడలేమో ఈ రోజు ఎలాగైనా సరే దీపం పెట్టాలి అని అనుకుని చల్ల చేసిన కవ్వానికి వెన్న అంటుకుని ఉంటే దాన్ని ఊడ్చుకుని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకుని దాన్ని ఒత్తి కింద చేసి నూతి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి దీపం పెట్టుకుంది. ఇంకా దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండడం కోసం ఆ దీపం మీద ఒక చాకలి బాణ మూత వేసింది. అంతే, వెంటనే ఆకాశం నుండి ఒక పుష్పక విమానం వచ్చింది. ఆ చిన్న కోడలు పోలి విమానం ఎక్కి బొందితో పాటు స్వర్గానికి వెళ్తుంది. బొందితో పాటు అంటే ప్రాణాలు ఉండగానే స్వర్గానికి వెళ్తుంది. ఇంకా ఆమె అలా వెళ్ళడం చూసి ఆ నది ఒడ్డున ఉన్న దీపాలు పెట్టుకుంటున్న స్త్రీలందరూ చూశారు. చూసి చాకలి పోలి స్వర్గానికి వెళ్తుంది, చాకలి పోలి స్వర్గానికి వెళ్తుంది అంటూ అందరూ ఆశ్చర్యపడిపోయారు. దాంతో ఆ అత్తగారు మా కోడలేంటి స్వర్గానికి వెళ్ళటం ఏంటి అని ఆ చాకలి స్త్రీని ఆమె ముగ్గురు కోడళ్ళు కూడా ఆశ్చర్యంతో చూశారు. ఇంకా వాళ్ళు కూడా విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళాలనే ఆలోచనతోటి ఆ చిన్న కోడలి పోలి కాళ్ళు పట్టుకున్నారు. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, నువ్వు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడల్ని తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు. ఈమెమో శ్రద్ధ భక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకు బొందుతో స్వర్గాన్ని ఇచ్చాను, నువ్వు అడవిలో పాలైపో అని చెప్పి విష్ణుమూర్తి ఆమెకి శాపాన్ని ఇచ్చాడు. ఇంకొక చోట ఒక్కోలా చెప్తారండి కదా. మరొక విధంగా అయితే అత్తగారు చాలా ధనవంతురాలు, అలాగే ఆమెకి వచ్చిన మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా చాలా ధనవంతులు. ఇంకా నాలుగో కొడుకు అయితే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడండి. ఆమెకైతే ఏమీ ఉండదు, పేదరికం నుండి వచ్చింది కాబట్టి ఆమెని సరిగ్గా చూసేది కాదు అత్తగారు. ఇంకా ఆమెకేమో దైవభక్తి ఎక్కువ, కానీ అత్తగారు ఆమె చేత పూజలు అవి చేయనిచ్చేది కాదు. ఇంక కార్తీక మాసం వచ్చిన తర్వాత ఈ ముగ్గురు కోడలతోటి ఆమె పూజలు చేసుకుంటూ ఉండేది. కానీ చిన్న కోడల్ని ఎప్పుడు పని మనిషిలాగానే చూస్తూ ఉండేది. ఇంకా ఈమె ఎలాగైనా సరే దీపం పెట్టాలనే ఉద్దేశంతో అలాగే పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒత్తి తెచ్చుకుని కవ్వాన్ని అంటుకున్న వెన్నతోటి ఒత్తిని తయారు చేసుకుని దీపాన్ని పెడుతుంది. ఇంకా అత్తగారు చూడకుండా దానిపైన ఒక బుట్టని పెడుతుంది. వెంటనే ఆమెకి స్వర్గం నుండి విమానం వచ్చి బొందుతో స్వర్గానికి వెళ్తుందండి. ఈ కథ ఏ రీతిలో చెప్పుకున్నా మనం ఎంత భక్తితో చేసామన్నదే ప్రధానం అనేది మనకి ఈ కథ వివరిస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.